Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాటి వీడియోలో వైఎస్ఆర్ పెన్షన్ కానుకపై ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. నిన్నటి రోజున వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి, అలాగే చాలా వయసు అయిపోయి ఓల్డ్ ఏజ్లో ఉంటారు కదా, వారికి మాత్రమే పెన్షన్ అనేది ఇంటింటికి పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇకపోతే ఈ వైఎస్ఆర్ పెన్షన్ అనేది చాలామందికి బ్యాంక్ అకౌంట్లో వేస్తామన్నారు. అటువంటి వారు చాలామంది కంగారు పడుతూ ఉన్నారు. మాకు ఇంకా బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ కాలేదు, ఇంతకీ అకౌంట్కి వేస్తారా లేకపోతే గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి తీసుకోవాలనేసి చాలా కన్ఫ్యూజన్లో అయితే ఉన్నారు. దయచేసి నిన్నటి రోజున పెన్షన్ అనేది బ్యాంక్ అనేది హాలిడే కాబట్టి పెన్షన్ అనేది బ్యాంకు ఖాతాలో జమ చేయలేకపోయారు. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి పెన్షన్ ఎవరికైతే బ్యాంకు ఖాతాలో జమ చేస్తామన్నారో వారందరికీ ఈ రోజు నుంచి బ్యాంకు ఖాతాలో జమ చేసే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా 100% వారి బ్యాంకు ఖాతాలో ఈ నెల పెన్షన్ అనేది జమ చేస్తారు ఈ రోజు నుంచి. కొంతమందికి 2-3 బ్యాంకు అకౌంట్లు ఉంటాయి. ఏ బ్యాంకులో పెన్షన్ డబ్బులు పడింది ఏంటి అనేసి చాలామంది ఒక కంగారు పడుతూ ఉంటారు. అది ఎలా చెక్ చేసుకోవాలో, ఏ అకౌంట్లో డబ్బులు పడిందో మీ పెన్షన్ డబ్బులు అనేది నేను ఒక లైవ్ డెమో అనేది ఈ వీడియోలో చేసి చూపిస్తాను. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. మన వ్యూవర్స్ అందరికీ ఒక చిన్న స్మాల్ రిక్వెస్ట్ అండి. మన వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్కి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వలన వీడియో అనేది చాలామందికి రికమెండ్ అవుతుంది, వారు కూడా ఇలా చెక్ చేసుకునే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ అనేది నా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. లింక్ పై క్లిక్ చేస్తే ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కొద్దిగా ఇలాగే స్క్రోల్ చేయండి. ఇక్కడ ఆధార్ అప్డేట్ చరిత్ర అని ఉంది కదా, ఇక్కడ మీరు క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ లాగిన్ పై క్లిక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, లాగిన్ పై క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. నాకు సంబంధించిన ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ కనపడుతుంది కదా బ్లాక్ కలర్లో, ఆ క్యాప్చా కోడ్ ఎలా అయితే ఉందో సేమ్ అలాగే మీరు కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. క్యాప్చా కోడ్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ విత్ ఓటీపీ అని ఉంది కదా, ఆ లాగిన్ విత్ ఓటీపీ మీద క్లిక్ చేస్తే మీ ఆధార్ నెంబర్కి ఏదైతే ఫోన్ నెంబర్ లింక్ అయిందో ఆ దానికి ఒక ఓటీపీ రావడం అయితే జరుగుతుంది. నాకైతే ఓటీపీ రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. నాకు ఓటీపీ రావడం అయితే జరిగింది. నేను కూడా లాగిన్ అయితే చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా లాగిన్ అయిన తర్వాత ఇలాగే కొద్దిగా స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో బ్యాంక్ సీడింగ్ స్టేటస్ అని కనపడుతుంది కదా, ఇక్కడ ఈ బ్యాంక్ సీడింగ్ స్టేటస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది friends. So friends, congratulation, your Aadhaar bank mapping has been done. Aadhaar number, bank name Andhra Pragathi Grameena bank అనేది ఇక్కడ ఏ బ్యాంక్ పేరు అయితే చూపిస్తుందో ఆ బ్యాంక్ అకౌంట్లో మీ పెన్షన్ డబ్బులు అనేది జమ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదండి. ఆ బ్యాంకుకి వెళ్ళి మీరు డబ్బులు అనేది విత్డ్రా చేసుకోవచ్చు. ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.